Team India star pacer Mohammed Shami తిరిగి బౌలింగ్ చేస్తున్నాడు. వన్డే వరల్డ్ కప్ 2023 అనంతరం షమి టీమిండియాకు దూరమైన విషయం తెలిసిందే. చీలమండల గాయానికి శస్త్రచికిత్స చేయించుకోవడంతో కొన్ని నెలల పాటు షమి నడవడానికి ఇబ్బంది పడ్డాడు. క్రమంగా కోలుకున్న షమి మునుపటిలా బంతులు సంధిస్తున్నాడు. బంగ్లాదేశ్ లేదా న్యూజిలాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్కు షమి తిరిగి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ నుంచి భారత స్వదేశంలో బంగ్లాదేశ్తో 2 టెస్టులు, కివీస్తో 3 టెస్టుల సిరీస్ ఆడనుంది. బంగ్లాదేశ్తో సెప్టెంబర్ 19, న్యూజిలాండ్తో అక్టోబర్ 16తో మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలోపు షమి పూర్తి ఫిట్నెస్ సాధించేలాగా కనిపిస్తున్నాడు. వన్డే వరల్డ్ కప్ 2023లో షమి నొప్పిని భరిస్తూనే ఇంజెక్షన్లు తీసుకుంటూ భారత్ తరఫున గొప్పగా పోరాడిన సంగతి తెలిసిందే. 24 వికెట్లతో టోర్నీలో అత్యధిక వికెట్లు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. అయితే సెమీఫైనల్లో న్యూజిలాండ్పై గెలవడంతో పాటు ఎన్నో ప్రధాన మ్యాచ్ల్లో భారత్ విజయాల్లో షమీదే కీలక పాత్ర. అయితే వరల్డ్ కప్ అనంతరం గాయం నుంచి కోలుకోవడానికి శ్రమించాడు. ఎన్సీఏలో చికిత్స తీసుకున్నాడు. అప్పటికి గాయం తీవ్రత తగ్గకపోవడంతో లండన్లో తను శస్త్రచికిత్స చేయించుకున్నాడు. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు షమి. మరి ఏం జరగబోతుందని చూడాలి.